హాయ్, హలో, నేనండి మీ అరుణాని. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను ఎప్పుడు ఏం చేస్తాను అనే విషయం చాలా తక్కువ మందికి తెలుసండి. నేను ఒక షెఫ్గా వర్క్ చేస్తాను. అవునండి, నేను చేసే ఐటమ్స్లో ఈరోజు నేను మీ ముందు దిబ్బరొట్టెనైతే ఉంచుతున్నాను. ఈ దిబ్బరొట్టు ఎలా చేస్తారో మీరైతే చూసేయండి. దీనికి మినపగుళ్ళు ఒకటికి రెండింతలు రవ్వనైతే కలుపుకోవాలి. ఇడ్లీ పిండేనండి, అట్లానే అని ఎక్కువ రవ్వ కలపకూడదు. చాలా తక్కువ క్వాంటిటీలో రవ్వను కలుపుకోవాలి. మందపాటి ప్యాన్ తీసుకోండి. నేనైతే కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్లో అడుగున ఒక అర టీ గ్లాస్తో ఒక అర టీ గ్లాస్ వరకు నూనె అయితే వేసుకోండి. కాస్త నూనె పట్టిద్ది. ఇలా కలుపుకున్న పిండిని ఎక్కువగా తీసుకొని ఒక గిన్నెడు పిండి, ఇడ్లీ పిండిని తీసుకొని, రవ్వ తక్కువ ఉండాలి, మినప్పిండి ఎక్కువ ఉండాలి. ఇలా తీసుకొని కుక్కర్లో వేసుకోవాలండి. దీనికి అడుగున వాటర్ అండి, ఇవి ఏంటివో అనుకునేవాళ్ళు వాటర్ పోసి పెట్టేసుకొని మూత అయితే వేసుకోవాలి. మంట లో ఫ్లేమ్లో దాదాపు 25 నిమిషాల పాటు ఈ దిబ్బరొట్టు రెడీ అవుతుందన్నమాట. మధ్యలో ఒకసారి మూత తీసి చూసుకున్నాను, అస్సలు అవ్వదండి. ఇదిగోండి, 25 నిమిషాల తర్వాత మనం పెట్టిన వాటర్ తగ్గుతాయి. అలానే మనం చేత్తో పట్టుకుంటే ఎక్కడ తడి అంటకూడదనమాట, అలా ఉండాలి. అంటే మనకి ఉడికిందో లేదో ఎలా తెలుస్తుంది అన్న డౌట్ మీకు రావచ్చు. ఏ గ్లాసులో అయితే వాటర్ పెట్టామో ఆ వాటరు సగం వరకు అయిపోతాయి, తుకా తుకా ఉడుకుతాయి. చూడండి వీడియోలో చూపించే విధంగా. అప్పుడు గ్లాసుని తీసి పక్కన పెట్టేసుకొని ఈ దిబ్బరొట్టె రోల్ని ఒక గిన్నెలోకి అయితే తీసుకోండి, ప్లేట్లోకి. వావ్, సూపర్ ఉంది కదండి. మీకు నచ్చిందా? ఇంకా మరిన్ని వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. మీ ఆదరాభిమానాలు నా పైన ఇలాగే ఉంచాలని నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నేను చాలా కృతజ్ఞతలు అయితే తెలుపుకుంటున్నాను. దిబ్బరొట్టెని 4 ముక్కలుగా కట్ చేశాను. చాలా వేడిగా ఉందండి, కాలిపోతుంది.
దీనికి కాంబినేషన్ చెరుకు రసం వినే ఉంటారు, చాలా చోట్ల దొరుకుతుందండి. దీన్ని తేనె పాకం అని కూడా అంటారు. దిబ్బరట్టు చెరుకు పానకం సూపర్ కాంబినేషన్ అండి. ఇది దొరకని వాళ్ళు మనం ఇంట్లో బెల్లం పాకంతోనైనా ట్రై చేయొచ్చు. మరి ఒక షెఫ్గా నేను చేసిన వర్క్ని నేను టేస్ట్ చేసి మీకు అయితే చెప్తున్నాను. మీకు ఇంకేమైనా ఐటమ్స్ ఎలా చేయాలో డౌట్ ఉంటే కామెంట్ చేసేయండి, నేను వీడియో చేసి మరీ మీకు చెప్తాను. టేస్ట్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉందండి. అలాగే పల్లీ చట్నీలో కూడా నంచుకొని తినండి, సూపర్గా ఉంటుంది. మరి ఈ దిబ్బరట్టు చెరుకు పానకం నేను దీన్ని ఎలా చేశానో మీకైతే చెప్పాను కదండి. మరి ఇంకా నేను చేసే మిగతా ఐటమ్స్ కూడా త్వరలోనే మీ ముందు ఉంచుతాను. నా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని మళ్ళొక్కసారి అయితే గుర్తు చేస్తున్నాను. చాలా బాగుందండి దిబ్బరట్టు చెరుకు పానకం. చాలా చక్కగా మందంగా చాలా మగ్గిద్ది, చాలా టైం తీసుకునేది కాబట్టి ఇది తొందరగా పాడవదండి. 24 గంటల సేపు అయినా అలాగే ఉంటుంది. మరి నేను డ్యూటీలో ఉండి ఈ యొక్క వీడియో మీకు చూపించడం కోసం దిబ్బరొట్టునైతే మీ ముందుంచాను. అలాగే ఇంకేమైనా టిఫిన్స్ మీకు డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, మీకు చక్కటి ఆన్సర్ని అయితే నేను ఇస్తాను. మరొకసారి మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ బాయ్ అండి. నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా బాయ్ బాయ్. ఇలాగే నా వీడియోల్ని ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.